నేడు ప్రధాని మోడీ అధ్యక్షతన నీతి ఆయోగ్ సమావేశం జరగనుంది. వికసిత్ భారత్ రెండు వేల నలభై ఏడు అజెండాపై సమావేశంలో ప్రధానంగా చర్చించనున్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సంబంధాల బలోపేతం, ఐదు లక్షల కోట్ల డాలర్ల జీడీపీని అధిగమించడంపై చర్చ జరగనుంది. ఈ సమావేశానికి సీఎం చంద్రబాబు హాజరవుతుండగా సీఎంలు రేవంత్, సిద్దరామయ్య, సుఖ్వీందర్ సింగ్లు నీతి ఆయోగ్ సమావేశాన్ని బహిష్కరించారు. ఇక నీతి ఆయోగ్ సమావేశానికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా ఢిల్లీ ప్రతినిధి శిరీష్ అందిస్తారు. శిరీష్, చూస్తున్నాం ప్రధాని అధ్యక్షతన నీతి ఆయోగ్ సమావేశం జరగనుంది. ఈ సమావేశానికి చంద్రబాబు హాజరవుతున్నారు, ఇటు రేవంత్ హాజరవ్వట్లేదు. రేవంత్తో పాటు మరికొందరు ముఖ్యమంత్రులు కూడా హాజరు కావట్లేదు. సో ఓవరాల్ డీటెయిల్స్ ఏంటి?
మొత్తం మీద కూడా మూడు రాష్ట్రాలకు సంబంధించిన ముఖ్యమంత్రులు అయితే ప్రస్తుతానికి హాజరు కావడం లేదని చెప్పేసి ప్రకటించారు. ఆ మూడు రాష్ట్రాలు కూడా కాంగ్రెస్ పాలిత రాష్ట్రాలు, తెలంగాణ, కర్ణాటక, హిమాచల్ ప్రదేశ్. ఈ మూడు రాష్ట్రాలకు సంబంధించిన సీఎంలు కూడా హాజరు కావడం లేదు. దాంతోపాటుగా ముఖ్యంగా ఇండియా బ్లాక్లో ఉన్న పార్టీలు ఏవైతే ఉన్నాయో డిఎంకే తమిళనాడు, అదేవిధంగా పశ్చిమ బెంగాల్ మమతా బెనర్జీ, జార్ఖండ్ హేమంత్ సోరెన్, ఇలాంటి వాళ్ళు మరి ఈ సమావేశానికి హాజరవుతారా లేదా అనేది కూడా చూడాల్సి ఉంది. ఇప్పటివరకు కూడా వాళ్ళు ఎటువంటి ప్రకటన అనేది చేయలేదు. అయితే నీతి మా నీతి ఆయోగ్కు సంబంధించిన తొమ్మిదవ పాలక మండలి సమావేశం అనేది కూడా ఈరోజు జరుగుతుంది. రాష్ట్రపతి భవన్లోని రాష్ట్రపతి భవన్ కల్చరల్ సెంటర్లో ఈ సమావేశం జరుగుతుంది. క్లోజ్ డోర్ మీటింగ్ కాబట్టి ఇందులో తొమ్మిదిన్నర గంటలకు సమావేశం ప్రారంభమవుతుంది. ప్రారంభం కాగానే ప్రధాని నరేంద్ర మోడీ సమావేశానికి హాజరైన ముఖ్యమంత్రులను ఉద్దేశించి మాట్లాడతారు. ఆ తర్వాత ఆయా రాష్ట్రాల ముఖ్యమంత్రులు తమ తమ రా ఈ అంశం పైన తమ తమ రాష్ట్రాల తరపున కూడా ప్రసంగాన్ని కూడా వినిపిస్తారు. అయితే సమావేశాన్ని ఇటు మూడు రాష్ట్రాలతో పాటుగా ఇప్పుడు నేను చెప్పిన మరొక మూడు రాష్ట్రాలు, మొత్తం ఆరు రాష్ట్రాలు బహిష్కరించాలని చెప్పేసి నిర్ణయించినట్లుగా కూడా తెలుస్తోంది. అయితే చంద్రబాబు నాయుడు మాత్రం ఈ సమావేశానికి హాజరవుతున్నారు. పక్కన తెలుగు రాష్ట్రానికి సంబంధించిన సీఎం రేవంత్ రెడ్డి మాత్రం సమావేశానికి హాజరు కావడం లేదు. బడ్జెట్లో తమ తమ రాష్ట్రాలకు కేంద్రం చేసిన అన్యాయానికి నిరసనగా ఈ సమావేశాన్ని బహిష్కరిస్తున్నట్లుగా వాళ్ళు ముందేగానే ప్రకటించడం కూడా జరిగింది. సో మొత్తం మీద కూడా ఈ సమావేశానికి ఇటు డిఎంకే తమిళనాడు, అదేవిధంగా పశ్చిమ బెంగాల్ మమతా బెనర్జీ, జార్ఖండ్ హేమంత్ సోరెన్ కూడా ఈ సమావేశానికి హాజరయ్యే అవకాశాలు చాలా తక్కువగా కనపడుతున్నాయి. అయితే మొత్తం మీద కూడా నీతి ఆయోగ్ స్థానంలో ఏదైతే ఇంతకుముందు ప్రణాళిక సంఘం అంటే యూపీఏ హయాంలో ఉన్న ప్రణాళిక సంఘాన్ని తీసుకురావాలని చెప్పేసి కూడా మమతా బెనర్జీ ప్రధానంగా డిమాండ్ చేస్తున్నారు. అయితే ఈ సమావేశం యొక్క లక్ష్యం ఏంటంటే రెండు వేల నలభై ఏడు నాటికి భారతదేశాన్ని వికసిత భారత్గా అభివృద్ధి చేయడమే ఈ సమావేశం యొక్క లక్ష్యం అని చెప్పేసి కూడా కేంద్ర ప్రభుత్వం కూడా చెప్తుంది. దీనికి సంబంధించిన ఎజెండా.
కేంద్ర ప్రభుత్వంతో పాటు రాష్ట్రాలు కూడా తమ శాయశక్తులా కృషి చేయాల్సిన అవసరం అనేది కూడా ఉంది. అప్పుడే ప్రపంచ దేశాలకు పోటీగా భారతదేశాన్ని నిలిపే అవకాశం కూడా ఉంది. కాబట్టి రాష్ట్రాల యొక్క సహకారం అనేది తప్పనిసరి అవసరం అని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం చెప్తుంది. కానీ రాష్ట్రాలు మాత్రం కేంద్రం బడ్జెట్ అన్ని రాష్ట్రాలకు సమాన ప్రాతినిధ్యం, ప్రాధాన్యత అనేది కూడా ఇవ్వాలని చెప్పేసి మిగిలిన రాష్ట్రాలు కూడా కోరుతున్న పరిస్థితి అనేది కూడా ఉంది. సో మొత్తం మీద కూడా రాష్ట్ర ప్రభుత్వాలు కేంద్రం మధ్య పరస్పర సహకారంతో పాటు భాగస్వామ్య కేంద్రం మధ్య పరస్పర సహకారంతో పాటు భాగస్వామ్య పాలన, దాంతోపాటుగా ప్రభుత్వ వ్యవస్థలను బలోపేతం చేయడం, ఇటువంటి వాటన్నిటిపైన కూడా ఈ సమావేశంలో డిస్కషన్ జరుగుతుంది.
Right
ప్రధాని నరేంద్ర మోడీ చేయబోయే ప్రారంభ ఉపన్యాసం అనేది చూడాలి, ఎలాంటి దిశానిర్దేశం చేస్తారనేది కూడా చూడాల్సింది Vamsi.
thank you Shirish.